అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
పవర్ స్టార్ pawankalyan నటించిన హరిహర వీరమల్లు మూవీ మరికొన్ని గంటల్లో థియేటర్స్లో సందడి చేయనుంది. pawankalyan సినిమా వస్తుండడంతో అభిమానుల్లో భారీ అంచనాలు మొదలయ్యాయి. దీంతో అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా pawankalyan అభిమానులు సినిమా థియేటర్ల వద్ద సందడి చేస్తున్నారు. హరిహర వీరమల్లు ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తుందో అంటూ లెక్కలేసుకుంటున్నారు. హరిహర వీరమల్లు సందడిపై మా అనంతపురం నుంచి మా ప్రతినిధి రవితేజ అందిస్తారు.
వీరమల్లు మరికొన్ని గంటల్లో థియేటర్లో సందడి చేయబోతుంది. అయితే దీనికి ప్రత్యేకించి ఎప్పుడు కూడా pawankalyan ప్రమోషన్స్ కి వచ్చింది లేదు. అయితే ఈ మధ్యకాలంలో హరిహర వీరమల్లు కోసం స్వయంగా pawankalyan ప్రమోషన్స్ కి రంగంలోకి దిగడంతో ఈ సినిమాపై హై క్రియేషన్స్ నమోదవుతున్నాయి. అయితే మొత్తం మీద చూసుకుంటే థియేటర్లో మరికొన్ని గంటల్లో సందడి చేయబోతున్న హరిహర వీరమల్లు గురించి pawankalyan అభిమానులు ఏమనుకుంటున్నారో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. చెప్పండి, అసలు హరిహర వీరమల్లు ఎలా ఉండబోతుంది?
హరిహర వీరమల్లు అనే సినిమా ఒక చరిత్రగా నిలిచిపోతుంది. మా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల pawankalyan గారి సినిమా రావడం ఫస్ట్ టైం కాబట్టి ఆయన డైరెక్ట్ స్ట్రైట్ సినిమా రిలీజ్ అయ్యి కూడా సిక్స్ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుంది. కాబట్టి ఎంతో ఎగ్జైట్మెంట్గా ఎంతో ఆనందంగా ఉంది విషయం చెప్పడానికి. చాలా ఈ సినిమా కూడా చరిత్ర అనే ఒక హిస్టారికల్ మూవీ కాబట్టి ఈ మధ్యకాలంలో హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో వచ్చిన ప్రతి మూవీ సక్సెస్ అయింది అనే విషయం. ఈ pawankalyan గారు నటించినది ఔరంగజేబ్ పైన మన దేశం పైన దండయాత్ర పైన అనే కాన్సెప్ట్ pawankalyan గారు నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చెప్పారు. ఈ సినిమా కలెక్షన్స్ పరంగా కావచ్చు, రికార్డుల పరంగా కావచ్చు, విడుదల అయ్యే థియేటర్ల పరంగా కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లోనూ సెన్సేషన్ సృష్టిస్తుందని చెప్పి మేము సంపూర్ణంగా నమ్ముతున్నాం.
అయితే గతంలో pawankalyan సినిమా వచ్చిందంటే రేట్లు తగ్గించారు. తర్వాత ఇప్పుడు స్వయంగా pawankalyan వచ్చేసి కూడా రేట్లు సినిమా ప్రమోషన్స్ చేస్తున్నాడు. అలాగే టికెట్ల పెంపు పైన కూడా ప్రత్యేకించి నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో pawankalyan మాట్లాడిన సందర్భం ఉంది. దీన్ని ఎలా చూస్తారు?
ఈ గత ప్రభుత్వాల్లో ఏవైతే pawankalyan గారి సినిమాలు ఉన్నాయో దానిపైన కక్ష కట్టి కుట్రపూరితంగా సినిమాలు ఆపాలా అని చెప్పి జీవోలు తేవడము, ఎంఆర్ఓలను థియేటర్ల దగ్గర వాచ్మెన్ ఉద్యోగం చేయించిన ప్రభుత్వం గత ప్రభుత్వం వైసీపీ పాలకులు చేస్తే, రా కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పడిన తర్వాత తెలుగు చిత్రసీమ బాగుండాలని చెప్పి, సినిమాల పరిశ్రమ ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా బాగుండాలని చెప్పి, నా పరిశ్రమ ఇదని చెప్పి నిర్మాతల కష్టాలు దృష్టిలో పెట్టుకొని pawankalyan గారు ఫస్ట్ టైం ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా బయటకు వచ్చి సినిమా ప్రమోషన్ విషయంలో ఈరోజు pawankalyan గారు వచ్చింది లేదు, మాట్లాడింది లేదు. ఫస్ట్ టైం ఈ ఈ ఈ గ్యాప్ మధ్యలో గత ప్రభుత్వం చేసిన తప్పుల్లో ఏదైతే సినిమా పరిశ్రమ నలిగిపోయిందో వాటికి సరైన బెనిఫిటేషన్స్ లేక, ప్రీమియర్స్ లేక, టికెట్స్ ఎగ్జామ్షన్ లేక ఎన్ని రకాలుగా బడ్జెట్ ఓవర్ అయిపోయి ఇబ్బంది పన్నారో ఆ ఇబ్బందులు కలగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు స్వయంగా pawankalyan గారే బయటకు వచ్చి ఈ సినిమా ప్రమోషన్లోకి రావడము సంతోషము. సినిమా తీసి వదిలేయడం నా బాధ్యత అయినప్పుడు కానీ మేము ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసర్కి న్యాయం జరగాలి, మనల్ని నమ్మి సినిమా తీసిన నిర్మాత బాగుంటే ఇంకా పది సినిమాలు తీస్తాడు, పది సినిమాలు తీస్తే చిత్ర పరిశ్రమ బాగుంటుందనే ఉద్దేశంతో బయటకు వచ్చి సినిమా ప్రమోషన్స్ చేస్తూ ఆయన ఇన్ఫ్లుయెన్స్తో ఈ మన సినిమాటోగ్రఫీ మినిస్టర్స్తో మాట్లాడి సినిమా పరిశ్రమకి హైకింగ్ టికెట్స్ హైకింగ్ రేట్ ఇప్పించడము ఆనందించదగ్గ విషయము. అలాగే ఈ హైకింగ్స్తో కూడా థియేటర్స్ కూడా కలకలలాడుతున్నాయి. ఈ మూతపడ్డ థియేటర్లో కూడా ఈరోజు ఓపెన్ చేసే పరిస్థితి హరిహర వీరమల్లుతో మొదలు కాబోతోంది అన్న.
రైట్, ఇది అభిమానులు చెప్తుంది. అయితే pawankalyan సినిమాలు తీస్తే పది రూపాయలు టికెట్ పెట్టినా కూడా పదిసార్లు వచ్చి చూస్తామని చెప్తున్నారు. అయితే గతంలో టికెట్ల టికెట్ల రేట్లు తగ్గించినప్పటికీ కూడా ఆ క్షణంలో కూడా ఎవరు మేము తగ్గేదే అన్నట్టు కూడా వివరించారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో సినిమా రిలీజ్ అవుతుండడంతో అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని థియేటర్ల దగ్గర సందడి వాతావరణం నెలకొంది. అయితే హరిహర వీరమల్లు హిస్టారికల్ మూవీ అవడంతో ఆ పాన్ ఇండియా మరోపక్క pawankalyan మొట్టమొదటి పాన్ ఇండియా మూవీ కావడంతో అనేక రికార్డ్స్ను క్రియేట్ చేస్తుందని చెప్పేసి pawankalyan అభిమానులు అయితే ఆశగా ఎదురు చూస్తున్న పరిస్థితి. కెమెరామెన్ అఖిల్తో Raviteja, Anantapuram, mega nine news.